రోజు వెయ్యి కమలాలతో శివలింగానికి అర్చన చెయ్యాలని నియమం పెట్టుకున్నాడు రోజు చేస్తున్నాడు అలాగ ఆయన ఏదో దాన్ని ఒక ఇరవై ఒక్క రోజులు నియమం పెట్టుకున్నాడు ఇరవై రోజులు సాగింది శివుడు ఊరుకుంటాడా విష్ణువైనా సరే పరీక్ష పరీక్ష రోజు పరీక్ష పెట్టుకుంటా సర్టిఫికెట్ యూనివర్సిటీ వాళ్ళు కూడా ఎవరు కదా దేవుడేలా ఇస్తాడ ఇరవై ఒకటో రోజు ఇంకా పూజ ముగుస్తుంది కదా అని విష్ణుమూర్తి సంబరంగా ఉన్నట్ట రోజు చెరువులో పదకొండు వందల కమలాల పైన పోస్తున్నా నేను వెయ్యే పోస్తున్నాను కావా బాగున్నావు చూసి అత్యంత అలా అని పెడితే ఆ వేళ ఆశ్చర్యకరంగా తొమ్మిది వందల తొంభై తొమ్మిది పూసే ఎంత వెతికినా వెయ్యో కమలం కనపడాలి ఏమిటిది ఒక కమలం తక్కువైంది ఒక కమలం తక్కువైంది ఈ కమలం ఎక్కడి నుంచి తేవాలి అనుకుంటే ఆయనకి ఏమొచ్చిందంటే నన్ను అందరూ కమలాక్షుడు కమలాక్షుడు అంటారు కదా నా కళ్ళు కమలాలే కదా కమలం తక్కువైతే ఏమైంది ఇంకోటి తక్కువైనా పర్వాలేదు నాకు రెండు కళ్ళు ఉన్నాయి కదా అని ఒక కన్ను బాణంతో తీసి శివుడు పాదాల ముందు పెట్టాడమ్మా అది విష్ణువు యొక్క భక్తి భక్త కన్నప్పెంతో విష్ణువంతి